ముప్పై ఏళ్ల తరువాత varanasi హిందువుల కల నెరవేరింది. Gyanvapi Masjid భూగర్భగృహం భూగర్భగృహంలో ఉన్న హిందూ దేవతల విగ్రహాలకు పూజలు జరుగుతున్నాయి. మసీదు వెలుపల భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఈ భూ ఈ భూ గృహాన్ని పంతొమ్మిది వందల తొంభై మూడులో ములాయం సింగ్ యాదవ్ అధికారంలో ఉన్న సమయంలో మూసేశారు. బాబ్రీ వివాదం సాగుతుండటంతో అప్పుడు ఈ భూగృహానికి సీల్ వేశారు. ముప్పై ఏళ్ల తర్వాత varanasi కోర్టు ఆదేశాలతో పూజలు చేసుకునేందుకు వీలు కలిగింది. దీనిపై కోర్టులో ముప్పై ఏళ్లుగా వాదోపవాదాలు సాగుతున్నాయి. భూగర్భగృహం మసీదులో భాగమని, అక్కడ పూజలకు అనుమతి ఇవ్వకూడదని ముస్లిం వర్గాలు వాదిస్తూ వచ్చాయి. కాశీ విశ్వనాథుని ఆలయాన్ని ఆనుకొని ఉండే Gyanvapi మసీదుకు సంబంధించి కోర్టుల్లో అనేక కేసులు నడుస్తున్నాయి. మసీదు ప్రహరీ గోడపై ఉన్న హిందూ దేవతల విగ్రహాలకు పూజలకు అనుమతి, మసీదు యాజమాన్య హక్కులు వంటి కేసులపై సుదీర్ఘ విచారణ సాగుతోంది. దాదాపు రెండేళ్ల క్రితం జరిగిన సర్వేలో మసీదులో శివలింగం ఉన్న విషయం బయటపడింది. కార్బన్ డేటింగ్, ఇతర పద్ధతుల్లో గత ఏడాది నిర్వహించిన శాస్త్రీయ సర్వేలో మసీదు కింద ఆలయానికి సంబంధించి అవశేషాలు ఉన్నట్లు తెలిసింది.